Welcome to TSR current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు TSR current affairs. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. ఈ వీడియోలో శాసనాలు, శాసనకర్తలు మరియు వాటి కాలాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా శాసనం అంటే ఏమిటి? శాసనం అనగా పురాతన కాలంలో రాయి లేదా రాగి రేకు వంటి వాటిపై రాసిన అక్షరాలు పురాతన కాలంలో అనగా కాగితం తయారు చేయని రోజుల్లో కాగితంతో తయారు చేసిన గ్రంథాలు ఉపయోగించని కాలంలో రాజులు, చక్రవర్తులు, సామంతులు, జమీందారులు మొదలైన వారు తమ రాజ్యపు అధికారాలను శాసనాలను రాళ్లపై, రాతి బండలపై, రాగి రేకులపై చెక్కించి బహుకాల ఉపయోగం కొరకు మరి వీటిని భద్రపరిచేవారు. వీటినే శాసనాలు అంటారు. శాసనాలను ఆంగ్లంలో ఎపిగ్రఫీ లేదా ఇన్స్క్రిప్షన్ అంటారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక మొట్టమొదటి తెలుగు పదం లభించిన శాసనము అమరావతి శాసనం. ఈ అమరావతి శాసనం క్రీస్తుశకం 1వ శతాబ్దానికి చెందినటువంటిది. ఈ క్రీస్తుశకం 1వ శతాబ్దానికి చెందిన అమరావతి శాసనం లభించినప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాజులు శాతవాహనులు. ఈ అమరావతి శాసనం గుంటూరు జిల్లాకు చెందినటువంటిది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ అమరావతి శాసనంలో లభించిన మొట్టమొదటి తెలుగు పదం నాగబు. ఈ నాగబు అనే పదాన్ని గుర్తించిన వారు యోగాచార్య వేటూరి ప్రభాకర శాస్త్రి. నాగబు పదంలో నాగా అనేది సంస్కృత శబ్దం, భూ అనేది అమవద్వాచక ప్రథమైక వచన ప్రత్యయం. ఇక్కడ ప్రత్యయం అనగా విభక్తి, విభక్తులు అన్నా ప్రత్యయం అన్నా ఒకటేనని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నాగబు పరిపూర్ణ రూపం నాగబుద్ధ. తెలుగులో మొట్టమొదటి శాసనం ఎర్రగుడిపాడు శాసనం, కలమల్ల శాసనం. కలమల్ల శాసనం, ఎర్రగుడిపాడు శాసనం ఈ రెండు కూడా క్రీస్తుశకం 6వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. కలమల్ల శాసనం, ఎర్రగుడిపాడు శాసనం కాలం అడిగితే క్రీస్తుశకం 575, శతాబ్దం 6వ శతాబ్దం అని గుర్తుపెట్టుకోవాలి. ఈ కలమల్ల శాసనం, ఎర్రగుడిపాడు శాసనాన్ని వేయించిన వారు కలమల్ల శాసనం ధనంజయుడు, ఎర్రగుడిపాడు శాసనం ఎరికల్ ముత్తురాజు. వీరిద్దరూ కూడా ఒకరే. ధనంజయుని బిరుదు ఎరికల్ ముత్తురాజు అని గుర్తుపెట్టుకోవాలి. కలమల్ల శాసనమును పరిష్కరించిన వారు ఎవరు అని అడిగితే ముట్లూరి వెంకటరామయ్య గారు, ప్రొఫెసర్ కేఏ నీలకంఠ.
ఈ 6వ శతాబ్దం వరకే అలా వర్ణం శాసన భాషలో కనిపిస్తుంది. అంటే అలా అనే అక్షరం, అలా అనే అక్షరం శాసన భాషలో ఏ శతాబ్దం వరకు కనిపిస్తుందంటే ఈ క్రీస్తు శకం 6వ శతాబ్దం వరకే కనిపిస్తుంది అనే విషయాన్ని మనం ఇక్కడ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటి తెలుగు శాసనం లేదా పద్య శాసనం అన్నా, సారీ, మొట్టమొదటి శాసనం మరి ఈ ఎర్రగుడిపాడు శాసనం కడప జిల్లా చెన్నకేశవాలయంలో లభించింది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి అదేవిధంగా ఈ మొట్టమొదటి గద్య శాసనం అన్నా, మొట్టమొదటి వచన శాసనము అన్నా, తెలుగువాడు తెలుగు మాటల్లో రాసినటువంటి శాసనం అన్నా, తెలుగు వాక్య రచన కనిపించేటటువంటి శాసనము అన్నా మరి ఈ ఎర్రగుడిపాడు శాసనాన్నే మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత పొట్లదూర్తి, తిప్పలూరు, విప్పర్ల ఈ మూడు కూడా క్రీస్తు శకం 7వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. పొట్లదూర్తి, తిప్పలూరు, విప్పర్ల 7వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. పొట్లదూర్తి శాసనం క్రీస్తు శకం 610వ సంవత్సరానికి చెందినటువంటి పుణ్యకుమారుడు వేయించినటువంటి శాసనం. తిప్పలూరు శాసనం క్రీస్తు శకం 630, ఇది పుణ్యకుమారుడు వేయించినటువంటి శాసనము. పొట్లదూర్తి, తిప్పలూరు ఈ రెండు శాసనాలను కూడా వేయించిన వారు పుణ్యకుమారుడు. విప్పర్ల క్రీస్తు శకం 641, ఈ విప్పర్ల శాసనాన్ని వేయించిన వారు జయసింహ వల్లభుడు. ఇక క్రీస్తు శకం 641లో జయసింహ వల్లభుడు వేయించిన 7వ శతాబ్దానికి చెందిన విప్పర్ల శాసనం తెలుగు సంస్కృతం కలిసిన పదాలున్నటువంటి శాసనం. కాబట్టి తెలుగు సంస్కృతం కలిసిన పదాలున్నటువంటి శాసనం ఏది అని అడుగుతారు. అది క్రీస్తు శకం 641వ సంవత్సరంలో జయసింహ వల్లభుడు వేసినటువంటి 7వ శతాబ్దానికి చెందిన విప్పర్ల శాసనంలో తెలుగు సంస్కృతం కలిసిన పదాలున్నాయని గుర్తుపెట్టుకోవాలి.
ఇక క్రీస్తు శకం 610 పొట్లదూర్తి శాసనం పుణ్యకుమారుడు వేయించిన 7వ శతాబ్దానికి చెందినటువంటి పొట్లదుర్తి శాసనంలో ఛందస్సు ఏమిటి అంటే ద్విరథగతి రగడ. అంటే క్రీస్తు శకం 610వ సంవత్సరంలో పుణ్యకుమారుడు వేయించినటువంటి 7వ శతాబ్దానికి చెందినటువంటి పొట్లదుర్తి శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు ద్విరథగతి రగడ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ 7వ శతాబ్దం నుండే అలా లాగా మారటం మొదలైంది. అంటే 6వ శతాబ్దం వరకే అలా కనిపిస్తుంది. ఈ 7వ శతాబ్దం నుండి అలా కాస్త మామూలు లాగా మారటం మొదలైంది. 9వ శతాబ్దం నాటికి అలా లాగా మారటం పూర్తయింది అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక మాలేపాడు, అరకటవేముల, వేల్పుచెర్ల 8వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. ఈ మాలేపాడు కడప జిల్లా, మాలేపాడు కడప జిల్లా, అరకటవేముల పొద్దుటూరు తాలూకా కడప జిల్లా, వేల్పుచెర్ల జమ్ములమాడుకు తాలూకా కడప జిల్లా. వేల్పుచెర్ల జమ్ములమడక, అరకటవేముల ప్రొద్దుటూరు, మాలేపాడు కడప జిల్లా. ఈ విధంగా ఆ శాసనాలు గుర్తుపెట్టుకోవాలా. మాలేపాడు క్రీస్తు శకం 725 కాలానికి చెందినటువంటిది. మాలేపాడు, అరకటవేముల, వేల్పుచెర్ల క్రీస్తు శకం 8వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. ఇక వందాడి, కొండపర్తి, కందుకూరు, ధర్మవరం, అద్దంకి ఇవన్నీ కూడా క్రీస్తు శకం 9వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. వందాడి, కొండపర్తి, కందుకూరు, ధర్మవరం, అద్దంకి క్రీస్తు శకం 9వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. వందాడి క్రీస్తు శకం 830వ సంవత్సరంలో మరి గండత్రినేత్ర వైదుంబుడు అనే రాజు వేయించినటువంటి శాసనం వందాడి. వందాడి గండత్రినేత్ర వైదుంబుడు క్రీస్తు శకం 830వ సంవత్సరానికి చెందినటువంటి శాసనం. కొండపర్తి వరంగల్ జిల్లా శాసనం. కందుకూరు, ధర్మవరం, సాతులూరు ఈ మూడు శాసనాలను కూడా గుణగ విజయాదిత్యుడు వేయించినటువంటి శాసనాలుగా గుర్తుపెట్టుకోవాలి. అద్దంకి, కందుకూరు, ధర్మవరం, అద్దంకి శాసనాలు మూడు కూడా క్రీస్తు శకం 848వ సంవత్సరంలో వేయించినటువంటి శాసనాలు.
ఈ అద్దంకి శాసనం క్రీస్తు శకం 848 గుంటూరు జిల్లా అని గుర్తుపెట్టుకోవాలి. అద్దంకి గుంటూరు జిల్లా. క్రీస్తు శకం 800 సంవత్సరంలో 848వ సంవత్సరంలో గుణగ విజయాదిత్యుడు వేయించిన 9వ శతాబ్దపు కందుకూరు శాసనంలో గల ఛందస్సు ఏమిటి అంటే సీసం మరియు తేటగీతి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే కందుకూరు శాసనంలో గల ఛందస్సు ఏమిటి అంటే మొట్టమొదటి సీసం మరియు తేటగీతి. సీసం అనగానే మనకు 6 ఇంద్రగణాలు 2 సూర్యగణాలు గుర్తు రావాలి. సీస పద్యంలో 6 ఇంద్రగణాలు 2 సూర్యగణాలు ఉంటాయి అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక క్రీస్తు శకం 848వ సంవత్సరంలో గుణగ విజయాదిత్యుడు వేయించిన 9వ శతాబ్దపు శాసనమైనటువంటి ధర్మవరం శాసనంలో గల ఛందస్సు ఏమిటి అంటే ఆట వెలది. ఈ ఆట వెలది ధర్మవరం, ఆట వెలదులు అనగానే వేమన శతకం గుర్తొస్తుంది కాబట్టి ధర్మవరం ఆట వెలదులు, ధర్మవరం శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు ఆట వెలది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ద్విపద సీసం ఈ రెండు కూడా 1 3వ గణాధ్యక్షరాలు యతి. ద్విపద సీసం 1 3 గణాధ్యక్షరాలు యతి. మధ్యక్కర ఆటవెలది తేటగీతి ఈ మూడు కూడా 1 4వ గణాధ్యక్షరం యతి అని గుర్తుపెట్టుకోవాలి. కందం 1 4 మరియు 7వ గణాధ్యక్షరం యతి అని గుర్తుపెట్టుకోవాలి. ఇక 848 అద్దంకి పాండురంగని 9వ శతాబ్దానికి చెందినటువంటి ఈ శాసనం మొట్టమొదటి పద్య శాసనం. ఈ 848 సంవత్సరానికి చెందిన పాండురంగని అద్దంకి శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు ఏమిటి అంటే తరువోజ. తొలి తెలుగు పద్య శాసనం అద్దంకి శాసనం. ఈ తొలి తెలుగు పద్య శాసనం అయిన అద్దంకి శాసనాన్ని పరిష్కరించిన వారు ఎవరు అంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. ఇక ఈ తరువోజలో ఉండేటటువంటి ఛందస్సు ఏమిటి అని అంటే ద్విపదకు రెట్టింపు తరువోజ అనగా 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం, మరలా 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం. ద్విపదలో 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం ఉంటే ద్విపద అంటాం. 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం ప్లస్ 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం ఉంటే మరి తరువోజ అంటాం. కాబట్టి ద్విపదకు రెట్టింపు తరువోజ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక సాతులూరు బెజవాడ శాసనం, కొరవి శాసనం, కురిక్యాల శాసనం, ఆరుంబాక తామ్ర శాసనం, దీర్ఘాసి శాసనం ఇవన్నీ కూడా 10వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. సాతులూరు శాసనం, బెజవాడ శాసనం, కొరవి శాసనం, కురిక్యాల శాసనం, ఆరుంబాక తామ్ర శాసనం, దీర్ఘాసి శాసనం 10వ శతాబ్దానికి చెందినటువంటి శాసనాలు. సాతులూరు శాసనం గుణగ విజయాదిత్యుడు, బెజవాడ శాసనం క్రీస్తు శకం 930వ సంవత్సరంలో యుద్ధమల్లుడు వేయించినటువంటిది బెజవాడ శాసనం. కొరవి శాసనం క్రీస్తు శకం 935వ సంవత్సరంలో వరంగల్లు జిల్లా మానుకొండ వరంగల్లు జిల్లా కొరవి శాసనం 935వ సంవత్సరం. కురిక్యాల జీనవల్లభుడు కురిక్యాల శాసనం కరీంనగర్ జిల్లా, కురిక్యాల కరీంనగర్ జిల్లా జీనవల్లభుడు క్రీస్తు శకం 945లో వేయించినటువంటి కురిక్యాల శాసనం కరీంనగర్ జిల్లా జీనవల్లభుడు. ఆరుంబాక తామ్ర శాసనం బాదక మహారాజు ఆరుంబాక తామ్ర శాసనం. దీర్ఘాసి క్రీస్తు శకం 997వ సంవత్సరం వేయించిన వారు బలపతి are Gangaraju. Balapathi అన్న గంగరాజు అన్న ఒకరే. బలపతి are Gangaraju దీర్ఘాసి శాసనం క్రీస్తు శకం 997. దీర్ఘసి కళింగపట్టణం, దీర్ఘాసి కళింగపట్టణం. ఈ క్రీస్తు శకం 10వ శతాబ్దం నుండే శాసన భాషలో ఢకారం ధకారంగా మారటం కనిపిస్తుంది. అంటే డకారం ధకారంగా మారటం ఏ శతాబ్దం నుండి కనిపిస్తుంది అంటే క్రీస్తు శకం 10వ శతాబ్దం నుండి డకారం ధకారంగా మారటం కనిపిస్తుంది అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు శకం 930వ సంవత్సరంలో యుద్ధమల్లుడు వేయించిన 10వ శతాబ్దపు బెజవాడ శాసనంలో ఛందస్సు ఏమిటి అని అంటే మధ్యక్కర. తొలి తెలుగు పద్యశాసనం అంటే మరి అద్దంకి శాసనం, అందులో ఉన్నటువంటి ఛందస్సు తరువజ. యుద్ధమల్లుడు బెజవాడ శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు ఏమిటి అంటే మధ్యక్కర. ఈ యుద్ధమల్లుడు బెజవాడ శాసనం క్రీస్తు శకం 930వ సంవత్సరంలో వేయించినటువంటి 10వ శతాబ్దపు శాసనం. ఈ మధ్యక్కర బెజవాడ శాసనమును పరిష్కరించిన వారు ఎవరు అంటే జయంతి రామయ్య పంతులు. మరి మొట్టమొదటి పద్యశాసనమైనటువంటి అద్దంకి పాండురంగని అద్దంకి శాసనమును పరిష్కరించిన వారు అంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. మధ్యక్కర ఛందస్సు ఉన్నటువంటి బెజవాడ శాసనమును పరిష్కరించిన వారు అంటే జయంతి రామయ్య పంతులుగా గుర్తుపెట్టుకోవాలి. ఇక మధ్యక్కర 2 ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణం.
ప్లస్ 2 ఇంద్రగణాలు ఒక సూర్యగణం. మధ్యక్కర అంటే 2 ఇంద్రగణాలు ఒక సూర్యగణం ప్లస్ 2 ఇంద్రగణాలు ఒక సూర్యగణంగా గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తుశకం 945వ సంవత్సరంలో జీనవల్లభుడు వేయించిన 10వ శతాబ్దపు కురిక్యాల శాసనంలో ఛందస్సు ఏమిటంటే కందం, కురిక్యాల కందం అని గుర్తుపెట్టుకోండి. కందం అనగానే భజస నల్లగగ అనే గణాలు గుర్తు రావాలి. సీసము అంటే మనకు 6 ఇంద్రగణాలు 2 సూర్యగణాలు ఉంటే సీసం, భజస నలగగ అనే గణాలు ఉంటే కందం అని గుర్తుపెట్టుకోవాలి. కొరిమిల్లి నందంపూడి శాసనం 11వ శతాబ్దానికి చెందినటువంటివి. కోరుమిల్లి నందంపూడి శాసనాన్ని వేయించిన వారు రాజరాజు. కోరుమిల్లి నందంపూడి ఈ రెండు శాసనాలను వేయించిన వారు రాజరాజు. ఈ రెండు శాసనాలు క్రీస్తుశకం 11వ శతాబ్దానికి చెందినటువంటివే. కోరుమిల్లి శాసనం 1022వ సంవత్సరంలో వేయించినటువంటి శాసనం కోరుమిల్లి శాసనం. ఈ కోరుమిల్లి శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు రగడ. పుణ్యకుమారుడు వేయించినటువంటి శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు ఏమిటంటే ద్విరథగతి రగడ. పుణ్యకుమారును 7వ శతాబ్దంలో వేయించినటువంటి పొట్లదూర్తి శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు ద్విరథగతి రగడ. రాజరాజు 1022 కోరుమిల్లి శాసనంలో రగడ అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా గూడూరు ఉప్పరపల్లి క్రీస్తుశకం మరి 1124లో జనగాంలో మిరియాల కామసాని వేయించినటువంటి శాసనం గూడూరు శాసనం. 1124వ సంవత్సరంలో మిరియాల కామసాని గూడూరు జనగాంలో వేయించినటువంటి శాసనం గూడూరు శాసనం. మరి ఉప్పరపల్లి శాసనం క్రీస్తుశకం 1157 ఉప్పరపల్లి శాసనాన్ని 1157లో వేయించారు కాటయ్య గారు. కాబట్టి గూడూరు ఉప్పరపల్లి రెండు కూడా 12వ శతాబ్దానికి చెందిన శాసనాలు. ఉప్పరపల్లి కాటయ్య కరీంనగర్ జిల్లా అంటే ఉప్పరపల్లి శాసనం కరీంనగర్ జిల్లా, ఉప్పరపల్లి శాసనాన్ని వేయించింది కాటయ్య. ఉప్పరపల్లి కాటయ్య కరీంనగర్ జిల్లా అని గుర్తుపెట్టుకోవాలి. ఇక 1124 గూడూరు జనగాం తాలూకా గూడూరు శాసనంలో గల ఛందస్సు ఏమిటంటే ఈ విరియాల కామసాని గూడూరు శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు చంపక ఉత్పలమాలలు. ఎప్పటిలాగే కామసాని చంప ఉత్పలమాల అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా పదాది సంయుక్తంలోని రేఫ 12వ శతాబ్దం నుంచే రాలిపోయి ఉంటుందని భావించిన వారు భద్రిరాజు కృష్ణమూర్తి. పదాది సంయుక్తంలోని రేఫ 12వ శతాబ్దంలోనే రాలిపోయి ఉంటుందని భావించిన వారు ఎవరు అని అడుగుతారు భద్రిరాజు కృష్ణమూర్తి గారు. ఫిరంగిపురం శాసనాన్ని వేయించింది శ్రీనాథుడు. 1409వ శతాబ్దంలో ఫిరంగిపురం శాసనాన్ని వేయించిన వారు ఎవరు అంటే శ్రీనాథుడు. 15వ శతాబ్దం, శ్రీనాథుని కాలం 15వ శతాబ్దం ఈ ఫిరంగిపుర శాసనాన్ని వేయించారు. ఈ ఫిరంగి అనే పదం ఫ్రెంచ్ పదం అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక కావ్య భాషలో అరబ్బీ, పారసీ పదాలు ఎవరి కాలం నుండి ఎక్కువగా కనపడుతుంది అని అడుగుతారు. శ్రీనాథుని కాలం నుండి, అంటే 15వ శతాబ్దం నుండి. కావ్య భాషలో అరబ్బీ, పారసీ పదాలు క్రీస్తుశకం 15వ శతాబ్దంలో నుండి, శ్రీనాథుని కాలం నుండి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా చెడిపిరాళ్ల క్రీస్తుశకం 1542వ సంవత్సరంలో చెడిపిరాళ్ల కమలాపురం తాలూకా కడప జిల్లా శాసనం. ఈ చెడిపిరాళ్ల శాసనం 16వ శతాబ్దానికి చెందింది. క్రీస్తుశకం 16వ శతాబ్దం నుండే హకార లోపం శాసన భాషలో కనిపిస్తుంది. అంటే ఉదాహరణకు సాహేబు సాయిబుగా మారటం, హత్య హత్యగా మారటం క్రీస్తుశకం 16వ శతాబ్దం నుండి ప్రారంభమైంది శాసన భాషలో అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఫరమానా, ఫౌజుదారు వంటి ఉర్దూ పదాలు 17వ శతాబ్దం నుంచి కనిపిస్తుంది. అంటే 16వ శతాబ్దం నుండి హకార లోపం శాసన భాషలో కనిపిస్తుంది. 17వ శతాబ్దం నుండి ఫరమానా, ఫౌజుదారు వంటి ఉర్దూ పదాలు 17వ శతాబ్దం నుంచి ఎక్కువగా కనిపిస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఆడవాళ్ళు పాడుకునే రామాయణ పాటల్లో గల ఛందస్సు ఏమిటి అంటే మధ్యక్కర. గుణగ విజయాదిత్యుని రామాయణ పాటల్లో ఛందస్సు అంటే చంపకమాల అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆడవాళ్ళు పాడుకునే రామాయణ పాటల్లో ఛందస్సు మధ్యక్కర, కానీ గుణగ విజయాదిత్యుని రామాయణ పాటల్లో ఛందస్సు అంటే చంపకమాలగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉప్పరపల్లి కురిక్యాల కరీంనగర్ జిల్లా, ఉప్పరపల్లి కురిక్యాల కరీంనగర్ జిల్లా, అద్దంకి సాతులూరు ఫిరంగిపురం గుంటూరు జిల్లా. అద్దంకి గుంటూరు జిల్లా అని గుర్తుపెట్టుకోవాలి. అద్దంకి అనగానే మనం పొరపాటున అంటే ప్రస్తుతం అద్దంకి ప్రకాశం జిల్లాలో ఉంది, కానీ శాసనాల ప్రకారం అద్దంకి గుంటూరు జిల్లా అని గుర్తుపెట్టుకోవాలి. అద్దంకి, సాతులూరు, ఫిరంగిపురం, గుంటూరు. ఇంకా కొరవి శాసనం మానుకొండ, వరంగల్లు మానుకొండ కొరవి శాసనం. దీర్ఘాసి కళింగపట్నం అని గుర్తుపెట్టుకోవాలి. దీర్ఘాసి కళింగపట్నం. కలమల్ల, ఎర్రగుడిపాడు, తిప్పలూరు, మాలెపాడు, అరకటవేముల, వేల్పుచర్ల, వందాడి, చిడిపిరాళ్ళ ఇవన్నీ కడప జిల్లాకు చెందినటువంటి శాసనాలు. కలమల్ల, ఎర్రగుడిపాడు, తిప్పలూరు, మాలెపాడు, అరకటవేముల, వేల్పుచర్ల, వందడి, చిడిపిరాళ్ళ ఇవన్నీ కూడా కడప జిల్లాకు చెందినటువంటి శాసనాలు. ఈ విధంగా మనం శాసనాలపై అధ్యయనం చేసినట్లయితే మరి చక్కగా మార్కులు వచ్చే అవకాశం ఉంది. ధన్యవాదాలు.